హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చెప్పాను కదండి ఇల్లంతా వైట్ సున్నం అయితే వేస్తామని. ఏంటి నీ గోల? మాట్లాడతావా? మాట్లాడు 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 మరి. ఆ? ఆ? హాయ్ చెప్పు డాడీ. ఈ ఫోన్తో నీకేంటి పని నాకు అర్థం కాదు. ఆ? ఆ? ఇలా ఉంటుందండి ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే అస్సలు అవ్వదనమాట నాకు. లేకపోతే ఈ వీడియోలు మొన్నే పెట్టేవాళ్ళు నేను ఆల్రెడీ. నేను ఫోన్ పట్టుకుంటే మా పాప ఫోన్ ఇవ్వట్లేదని ఏడుస్తుంది పక్కన. సర్లేండి, ఎందుకంటే నేను పాప చూసుకోవడానికి అవ్వలేదనమాట. అందుకని చెప్పేసి మా ఆయన ఎక్కువేశారు. పాప నా మధ్యలో వేసినా ఉండట్లేదు, ఎత్తుకొని ఉంటేనే ఉంటుంది. అందుకని నేనే ఎత్తుకుంటున్నాను మధ్య మధ్యలోని. మాకంటే ఎక్కువ కష్టపడింది అయితే మా చె మా పెద్ద పాప అండి. ఎందుకంటే ఆ సన్సైడ్ గట్ట ఎక్కి అక్కడ ఇసుక గట్ట పడిపోద్ది కదా, అదంతా తుడిసి అదంతా సున్నం మా పెద్ద పాప వేసింది. ఎందుకంటే మా ఆయన ఎక్కితే మళ్ళీ అది ఇరిగిపోద్దేమో అని నేనే వద్దన్నాను. సున్నం మారితే మాత్రం సూపర్ కలర్ కనిపిస్తుందండి, చాలా వైట్గా బాగా నీట్గా కనిపించింది. వైట్ ఉంచేసుకుంటే ఏమైనా మరకలు గట్ట పడిపోతాయి అని చెప్పేసి నేను వైట్ ఉంచుకోలేదు. ఇక ఇది కూడా చూస్తున్నారు కదా, ఈ రెండు బ్యాగులు అయితే ఓడామన్నమాట మొత్తం ఇంట్లో మొత్తానికి. ఇంకా బయట పక్క అయితే సున్నం ఏమి వేయలేదు కదా, ఓన్లీ లోపల సైడే కదా ఈ ఎదర ఇంకాను. ఇక్కడ మా పాప అయితే వేయకమ్మా అన్న కొంచెం ఎంత చెప్పినా ఏందండి, నేను ఏ పని చేసినా నాకు హెల్ప్ చేయడానికే చూస్తుంది పాపం. ఒకవైపు చెయ్యి నొప్పి వస్తుంది అంటుంది. అంటే మొన్న అగరత్తులు కాలిపోయాయి అనమాట చేతిలోని. ఆ కాలిపోవడం వల్ల చెయ్యి మండుతుంది అన్నప్పుడు వేయకమ్మా అన్నా సరే అయినా వేసేస్తుంది. ఈ వీడియో అయితే పాపని దిగబెట్టక ముందు తీసిన వీడియో అండి. పాప అయితే అక్కల ఇంటికి అయితే స్కూల్కి దిగబెట్టాను. అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను, ఏ స్కూల్లో జాయిన్ చేసి మా అన్నీ చూపిస్తాను. మా అక్క మా అక్కల ఇంటికాడ నుంచి అయితే అప్ అండ్ డౌన్ చేస్తుంది అనమాట డైలీ బస్ మీద. మనం హైట్ తక్కువ కనుక కింద కింద గోడలన్నీ వేసేస్తున్నాను, పైన అంతా మా ఆయన వేసుకొని వస్తున్నాడు అనమాట. మొత్తం నైంటీ పర్సెంట్ అయితే మా ఆయన వేసారులేండి. మా పాప మా ఆయన ఎక్కువ వేసారు నాకన్నా. ఏ పని అయినా నేను మొదలు పెడితే వాళ్ళు ముగిస్తారనమాట. ఎందుకంటే లేకపోతే నేను స్టార్ట్ చేయకపోతే ఆ పని అలాగే ఉండిపోద్ది ఎప్పటికైనా. ఆ రోజు నేను ఎంత బతిమలాడానండి వీడు అంటే పెయింట్ వేసేస్తే ఒక పని అయిపోద్ది కదా, ఎంతసేపు వైట్ పెయింటే కదా మొత్తం.
భలే కనబడుతుందమ్మా.
ఫస్ట్ ఒక పని అయిపోద్ది, నెక్స్ట్ తర్వాత వేరే కలర్ వేస్తాం కదా, అప్పుడు కొంచెం లేట్ అయినా పర్లేదు. గోడలు తడి తడిగా ఉన్నప్పుడు అయితే బాగా పడతాయి అంట, వేసేద్దాం రండి రండి అని బతిమలాడితే అప్పుడు వేసారనమాట.
తడిసిపోయి పోద్ది కదమ్మా.
నేను వేసేదే వీడియో ఎందుకు ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నానంటే అక్కడ మా ఆయన కొంచెం సెట్ లేకుండా ఉన్నారండి. సెట్ లేకుండా పెడితే వీడియో కాపీరైట్ అయితే పడిపోద్ది అనమాట. డిలీట్ చేసేయమంటారు లేకపోతే వీడియోని యూట్యూబ్ నుంచి మెయిల్ పంపిస్తారనమాట. అందుకని చెప్పేసి నేను సెట్ లేకుండా తీయకూడదు కదా అని చెప్పేసి నేను నేనే కనిపించేటట్టు పెట్టుకుంటున్నాను వీడియోలోని. నెక్స్ట్ మేము మొత్తం టోటల్గా ఏ కలర్ వేసామో నెక్స్ట్ వీడియో పెడతామండి. అసలు ఇంకా అదే ఫిక్స్ అనమాట. ఇంకా వైట్ కలర్ వేసిన తర్వాత ఇంకా మొత్తం మూడు కలర్లు వేసామండి. మేము ఎలా వేసామో కూడా నెక్స్ట్ వీడియో పెడతానండి, ఎలాంటి కలర్లు వేసామో. వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.